సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే నటులుగా మంచి గుర్తింపు సంపాదించి అంతే తక్కువ కాలంలో కనుమరుగైన సెలబ్రిటీస్ చాలామందే ఉన్నారు. వారిలో కొందరు అవకాశాలు రాక ఇండస్ట్రీకి దూరమైతే మరికొందరు హఠాత్తుగా మరణించి ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఈ కోవకు చెందిన యాక్టరే హీరోయిన్ ప్రత్యూష. ఇండస్ట్రీకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే నటిగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న ఈమెను తన ప్రియుడే చంపాడని కొందరంటే, తనే ప్రేమించిన వ్యక్తి కోసం విషం తాగి చనిపోయిందని మరికొందరు వాదిస్తూ ఉంటారు. అసలు ప్రత్యూష జీవితంలో ఏం జరిగింది? నిజంగా ప్రత్యూషని తన లవర్ సిద్ధార్థ రెడ్డి చంపించాడా, లేక ప్రత్యూషనే ప్రేమ కోసం విషం తాగి మరణించిందా? ఇలాంటి నమ్మలేని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ ప్రత్యూష అలియాస్ పింకీ. ఈమె 1981 ఆగస్ట్ 29న తెలంగాణలోని భువనగిరిలో జన్మించారు. ఈమె తండ్రి పేరు చంద్రశేఖర్. ఈయన సిండికేట్ బ్యాంక్లో ఉద్యోగి కాగా తన తల్లి పేరు సరోజినీదేవి. ఈమె ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేసేవారు. ప్రత్యూషకి కృష్ణ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తన తండ్రి బ్యాంక్ ఉద్యోగి కావడంతో హైదరాబాద్లోని తార్నకాకి ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యారు. ప్రత్యూష స్కూలింగ్ మొత్తం కూడా తార్నకాలోనే జరిగింది. ఈమె తండ్రి తను 7th class చదువుతూ ఉండగా హఠాత్తుగా మరణించారు. దాంతో తన తల్లి పడే కష్టాలు చూసి పెరిగిన ప్రత్యూష బాగా చదువుకొని డబ్బులు సంపాదించి ఉన్నత స్థాయికి ఎదగాలని కళ్ళకంటూ ఉండేది. అలా తన స్కూలింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక తన కాలేజీ స్టడీస్ కోసం హిమాయత్ నగర్లో ఒక జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యారు. అప్పుడే తన క్లాస్మేట్ అయిన సిద్ధార్థ రెడ్డితో ప్రత్యూషకి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. అలా వీరిద్దరూ ఒకరిని వదిలి మరొకరు ఉండలేని స్థితికి వచ్చారు. అయితే ప్రత్యూష మాత్రం తను బాగా సంపాదించి ఉన్నత స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో సిద్ధార్థని ప్రేమించింది. కానీ అప్పుడే పెళ్లి గురించి ఆలోచన లేదు. దాంతో ఇంత చిన్న వయసులో డబ్బులు ఎలా సంపాదించాలని ఆలోచిస్తున్న తరుణంలో జెమినీ టీవీలో స్టార్ 2000 కాంటెస్ట్ అనే ప్రోగ్రామ్ని టెలికాస్ట్ చేశారు. ఈ ప్రోగ్రాం ద్వారా కొత్త నటీమణులకు ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పట్లో అల్లు అరవింద్ గారు, రాఘవేంద్రరావు గారు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఈ విషయం తెలిసి ప్రత్యూష కూడా తన ఫొటోస్ని పంపించడం జరిగింది. ఈ ప్రోగ్రానికి జడ్జిగా శ్రీరాములయ్య గారు, సత్యానంద గారు మరియు భాస్కర్ రావు గారు ఈ ముగ్గురు కూడా జడ్జిలుగా వ్యవహరించారు. ఈ ప్రోగ్రాంలో చాలామంది నటీనటులు పార్టిసిపేట్ అయ్యారు. ప్రస్తుతం మనం టీవీ సీరియల్స్లో చూస్తున్న వారందరూ కూడా ఆ ప్రోగ్రాం ద్వారా వచ్చిన వారే. వీరిలో ఫస్ట్ ప్లేస్లో హీరోయిన్ లయ గారు సెలెక్ట్ అయ్యారు. ఆ తర్వాత కిరణ్మయి గారు, ఇక థర్డ్ ప్లేస్లో ప్రత్యూష గారు, ఫోర్త్ ప్లేస్లో యాంకర్ ఝాన్సీ గారు సెలెక్ట్ అయ్యారు. ఈ ప్రోగ్రాంలో ప్రత్యూష గారి స్మైల్కి గాను బెస్ట్ స్మైల్ యాక్టర్గా ఈమెకు అవార్డు అయితే వచ్చింది. అయితే ఆమెను చూసి రాఘవేంద్రరావు గారు తన తల్లితో, మీ అమ్మాయి స్మైల్ బాగుంది, కానీ తనలో స్కిల్స్ లేవు, నటన డాన్స్ నేర్పిస్తే మంచి నటి అవుతుందని సలహా ఇవ్వడంతో ఆ ప్రోగ్రానికి జడ్జిగా వ్యవహరించిన యాక్టింగ్ స్కూల్ అధినేత శ్రీరాములయ్య గారి దగ్గర యాక్టింగ్ స్కూల్లో శిక్షణ కోసం తన తల్లి జాయిన్ చేశారు. అప్పట్లో సినీ అవకాశాలు రావాలి అంటే యాక్టింగ్ స్కూల్స్ ద్వారానే వచ్చేవి. హీరోయిన్స్ కావాలంటే యాక్టింగ్ స్కూల్నే సంప్రదించేవారు. అలా ఒకసారి మోహన్ బాబు గారు శ్రీరాములయ్య మూవీ కోసం ఒక పని మనిషి క్యారెక్టర్ కోసం వెతుకుతూ ఉన్నాము, మీ యాక్టింగ్ స్కూల్లో ఎవరినైనా రికమెండ్ చేయండి అని అడగగా ఆ మూవీకి ప్రత్యూషని పంపించడం జరిగింది. అలా ప్రత్యూష గారు తను ఫస్ట్ టైం శ్రీరాములయ్య మూవీలో పని మనిషి క్యారెక్టర్లో కనిపించారు. దీనికోసం 3 రోజులు షూటింగ్లో పాల్గొన్నారు. ఆ తర్వాత మోహన్ బాబు గారే రాయుడు మూవీలో తన కూతురు పాత్ర కోసం ఒక ఆర్టిస్ట్ని పంపండి అని శ్రీరాములయ్య గారికి చెప్పగా అతను మరలా ప్రత్యూష గారిని రికమెండ్ చేశారు. అలా మోహన్ బాబు గారు ప్రత్యూషను చూసి నిన్ను ఎక్కడో చూసినట్లుందే అని అడిగారు. నా పేరు ప్రత్యూష, నేను మీ శ్రీరాములయ్య మూవీలో పనిమనిషి మాణిక్యం క్యారెక్టర్లో నటించాను అని చెప్పగానే షాక్ అయిన మోహన్ బాబు గారు, నా మూవీలో ఒక పని మనిషి పాత్రలో నటించిన ఈమెను మరల నా కూతురుగా పెట్టుకుంటే ప్రేక్షకులు ఆదరిస్తారో లేదో అని మొదట ఆమెను రిజెక్ట్ చేశారు. కానీ ఆ తర్వాత తనలోని యాక్టింగ్ స్కిల్స్ని చూసి ఓకే చేశారు. అలా ప్రత్యూష రాయుడు మూవీలో నటించి పెద్ద గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ఈ మూవీ ద్వారా ఆమెకు యాక్టర్గా మంచి మార్కులే వచ్చాయి. దాంతో తెలుగులో వరుసగా ఆఫర్లు వచ్చాయి. ఆమెకు వచ్చిన ఆఫర్స్ అన్నీ కూడా పెద్ద బ్యానర్స్ నుంచే వచ్చాయి. కానీ హీరోకి సిస్టర్గానో హీరో ఫ్రెండ్ సిస్టర్గానో ఏదో ఒకటి సిస్టర్ క్యారెక్టర్లో ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇలా వరుసగా చెల్లి పాత్రలోనే నటిస్తూ ఉంటే నాకు ఇంకా హీరోయిన్గా ఛాన్స్ రాదేమో అని భావించి సినిమాలు మానేసి సిద్ధార్థ్ రెడ్డిని మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు ప్రత్యూష. అలా సిద్ధార్థ్ రెడ్డి, ప్రత్యూష వీరిద్దరు కలిసి తమ ప్రేమ విషయాన్ని ప్రత్యూష గారి తల్లైనటువంటి సరోజినీదేవికి చెప్పారు. అప్పుడు సరోజినీదేవి గారు, నా కూతురికి ఇప్పుడే మంచి అవకాశాలు వస్తున్నాయి, తను హీరోయిన్గా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న తర్వాతనే మ్యారేజ్ చేస్తాను, నువ్వు కూడా మీ పెద్దవారిని ఒప్పించు, ఎంఎస్ చేసి లైఫ్లో సెటిల్ అవ్వు, అప్పుడు తప్పకుండా మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి సిద్ధార్థ్ రెడ్డిని పంపించేశారు. సిద్ధార్థ్ రెడ్డి కూడా తన లైఫ్లో సెటిల్ అయిన తర్వాత తనని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయారు. ఇక తెలుగులో ప్రత్యూషకి సిస్టర్ క్యారెక్టర్లో వస్తున్న తరుణంలో తెలుగు ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని భావించి తమిళ ఇండస్ట్రీలో ఒక కోఆర్డినేటర్ సహాయంతో భారతీ రాజా గారి మూవీలో హీరోయిన్గా ఛాన్స్ అయితే దక్కింది. అలా ప్రత్యూష గారు తమిళ ఇండస్ట్రీకి భారతీ రాజా గారి మూవీ ద్వారా పరిచయం అయ్యారు. ఆ మూవీ ఎంతో ఘన విజయం సంపాదించడంతో తమిళంలో కూడా వరుస ఆఫర్లు అయితే వచ్చాయి. అలా తమిళంలో స్టార్ హీరోయిన్స్ అందరితో కూడా కలిసి నటించారు ప్రత్యూష గారు. అదే సమయంలో తెలుగులో స్నేహం అంటే ఇదేరా మూవీలో ఛాన్స్ అయితే వచ్చింది. ఆ టైంలోనే నాగార్జున గారు ప్రత్యూషను చూసి నా నెక్స్ట్ మూవీలో హీరోయిన్ నువ్వే, తప్పకుండా తీసుకుంటానని మాటిచ్చారు. ఆ తర్వాత కలుసుకోవాలని మూవీలో నటించారు. అంతేకాకుండా తెలుగులో ఎంతో ఘన విజయం సాధించిన జయం మూవీలో కూడా సదా గారి కంటే ముందు ప్రత్యూష గారినే తీసుకున్నారు. అలా ప్రత్యూషకి వరుసగా పెద్ద పెద్ద స్టార్స్తో నటించే ఛాన్స్ రావడంతో ఒక్కసారిగా ప్రత్యూష దిశ మారుతుంది అనే సమయంలో ప్రత్యూషకి సిద్ధార్థ్ రెడ్డి రూపంలో మృత్యు వెంటాడుతూ వచ్చింది. ప్రత్యూష తన 2 సంవత్సరాల సినీ కెరియర్లో తెలుగు, తమిళ, మలయాళంలో కలిపి మొత్తం 22 మూవీస్లో నటించారు. కేవలం 2 ఇయర్స్లోనే ఇంత స్టార్డమ్ తెచ్చుకున్న టైంలోనే ప్రత్యూష ఎందుకు మరణించిందో తెలుసుకుందాం.
ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకున్నారు. ప్రత్యూష తల్లి మీ ఇద్దరు సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ సిద్ధార్థ రెడ్డి పేరెంట్స్ మాత్రం ఒక సినిమా హీరోయిన్ని మేము కోడలుగా అంగీకరించము అని చెప్పారు. మరో ప్రక్క ప్రత్యూష రోజు రోజుకి హీరోయిన్గా ఎదుగుతున్నారు. ఈ క్రమంలో అసలు ప్రత్యూష నన్ను పట్టించుకుంటుందా, నన్ను పెళ్లి చేసుకుంటుందా అనే ప్రశ్న తనలో మొదలైంది. సిద్ధార్థ రెడ్డి పేరెంట్స్ మ్యారేజ్కి ఒప్పుకోలేదు. దాంతో సిద్ధార్థ రెడ్డికి ఒక చెడు ఆలోచన వచ్చింది. తనని ఎలాగైనా దక్కించుకోవాలనే కుట్రలో భాగంగా ప్రత్యూష తన షూటింగ్ కోసం బెంగళూరు వెళ్లాల్సి ఉంది. 30 రోజుల షూటింగ్, దానికోసం ఫేషియల్ చేయించుకుందామని ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళారు. ప్రత్యూష తన మేనమామ కూతురు కలిసి ఇద్దరు బయటికి వెళ్ళారు. ఆ టైంలో సిద్ధార్థ రెడ్డి ప్రత్యూషకు ఫోన్ చేయడంతో నేను బ్యూటీ పార్లర్లో ఉన్నానని చెప్పగా తను వెంటనే అక్కడికి వచ్చాడు. నీతో నేను 1 అవర్ మాట్లాడాలి, బయటికి వెళ్దామని చెప్పగా తన మేనమామ కూతురైనటువంటి సిరితో నేను ఇప్పుడే వస్తాను, వెయిట్ చేయమని చెప్పి సిద్ధార్థ రెడ్డి కారులో హైదరాబాద్లోని నక్లెస్ రోడ్డుకి వెళ్ళారు. ప్రత్యూష మా ఇంట్లో మన పెళ్ళికి ఒప్పుకోవటం లేదు, మనం మ్యారేజ్ చేసుకుందాం, నువ్వు సినిమాలు మానేయి, నువ్వు మూవీస్లో ఎదుగుతున్న కొద్దీ నీకు పలానా హీరోతో ఎఫ్ఐఆర్ ఉందని వార్తలు ఎక్కువ అవుతున్నాయి, మూవీస్ మానేసి మన ఇద్దరం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పగా దానికి ప్రత్యూష నాకు ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు వస్తున్నాయి, హీరోయిన్గా ఎదుగుతున్నాను, నా కోసం నువ్వు వెయిట్ చెయ్యి, లేదంటే మరొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకో అని చాలా సీరియస్గా చెప్పారు. దాంతో ఒక్కసారిగా సిద్ధార్థ రెడ్డి ఆగ్రహానికి లోనయ్యి తన ఫ్రెండ్స్ని పిలిపించి కారులో ఉన్న ప్రత్యూషని తన గెస్ట్ హౌస్ తీసుకెళ్లి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. ఇది బయటకు వస్తే పరువు పోతుందని, ఎందుకంటే సిద్ధార్థ రెడ్డి ఫ్రెండ్స్ అందరూ కూడా అప్పటి గవర్నమెంట్ మినిస్టర్స్ కొడుకులు కావడంతో ఆ టైంలో ఆ పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందని భావించి ప్రత్యూష నేను లవర్స్ కావడంతో మా పెళ్ళికి పెద్దలు ఒప్పుకోలేదని, అందువల్ల మేమిద్దరం పాయిజన్ తాగామని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రత్యూషని హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా సిద్ధార్థ రెడ్డి. అయితే ఈ కథనం ప్రకారం ప్రత్యూష కండిషన్ చాలా సీరియస్గా ఉందని, సిద్ధార్థకి ప్రాణహాని లేదని కేర్ హాస్పిటల్ వారు చెప్పడం విశేషం. అంతేకాకుండా ప్రత్యూష కండిషన్ చాలా సీరియస్గా ఉందని కేర్ హాస్పిటల్ సిబ్బంది ప్రత్యూష తల్లి సరోజినీదేవి గారికి కాల్ చేసి చెప్పగా తను షాక్ హాస్పిటల్కి వెళ్తే తనను 1 అవర్ వరకు ప్రత్యూషని చూపించలేదు. అంతేకాకుండా తను పాయిజన్ తాగింది, వామిటింగ్ అయింది, డ్రెస్ మార్చాలి, మీరు ఇంటికి వెళ్ళి ఒక డ్రెస్ తీసుకురండి అని చెప్పి ఆమెను పంపించారు. హాస్పిటల్ సిబ్బంది చెప్పేదంతా నిజమే అని భావించి ఇంటికి వెళ్ళి ఒక డ్రెస్ తీసుకొచ్చి హాస్పిటల్లో ఇచ్చారు. అలా డ్రెస్ మార్చిన 30 మినిట్స్లోనే ప్రత్యూష మరణించిందని చెప్పడంతో ప్రత్యూష తల్లి ఆవేదనకు అవధులు లేవు. తన కూతురు విషం తాగి ప్రాణం పోయే స్థితిలో ఉంటే దగ్గరికి రానివ్వట్లేదని, కనీసం చూడనివ్వట్లేదని సిద్ధార్థ రెడ్డి ఉన్న రూమ్కి అనేక మంది పొలిటీషియన్స్ రావడంతో ప్రత్యూష మదర్కి డౌట్ వచ్చింది. ప్రత్యూషను చూపించమని గొడవ చేయగా దూరం నుంచి చూపించారు. తన డ్రెస్ ఏదని అడిగితే హాస్పిటల్ సిబ్బంది ఆ డ్రెస్ పడేశారని చెప్పడంతో ఆమెకు అనుమానం మరింత ఎక్కువయ్యింది. దాంతో నా కూతురి బాడీని ఒకసారి చూపించండి అని చెప్పగా తన బాడీ మీద గోరుఘాట్లు ఉండటంతో తనకు రేప్ జరిగిందని, ఆ విషయం కప్పిపుచ్చడానికి ఆధారాలు లేకుండా తన డ్రెస్ మార్పించి దాన్ని కాల్చేశారని నిర్ధారణకు వచ్చింది. ప్రస్తుతం ప్రత్యూష మరణించి 22 సంవత్సరాలు పూర్తయింది. తనకు న్యాయం జరగాలని తన తల్లి పెద్ద పోరాటమే చేస్తుంది. అంతేకాకుండా సాటి నటి మరణిస్తే సినీ పెద్దలు ఆ విషయంలో ఇన్వాల్వ్ కాకపోవడం చాలా బాధాకరమనే చెప్పాలి. ప్రత్యూష తల్లి మాత్రం తన కూతురికి జరిగిన అన్యాయం మరెవరికి జరగకూడదనే ఉద్దేశంతో ప్రత్యూష ఫౌండేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ని నిర్మించారు. దీని ద్వారా ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పించడం, సెల్ఫ్ డిఫెన్స్ అంటే స్వయంగా ఎలా బతకాలో నేర్పించడం, దీనిలో భాగంగా టైలరింగ్, బ్యూటిషియన్ కోర్సెస్ వంటి వాటిలో శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ వంటి సంస్థలు ఏర్పాటు చేసి చాలామంది మహిళలకు ఎంతగానో సహాయం చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే తనను మ్యారేజ్ చేసుకోను అని చెప్పిన ప్రత్యూషని దారుణాతి దారుణంగా హతమార్చిన సిద్ధార్థ రెడ్డిది అసలు నిజమైన ప్రేమేనా? నిజంగా ప్రేమిస్తే ఇలా చేస్తారా? దీన్ని నిజంగా ప్రేమంటారా? దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏది ఏమైనప్పటికీ ప్రత్యూషకు జరిగింది మాత్రం అన్యాయం. సిద్ధార్థ రెడ్డి వంటి నరరూప రాక్షసులు ఉన్నంతకాలం ఆడపిల్లలు ఇలా బలవుతూనే ఉంటారు. ప్రత్యూషను అలా దారుణాతి దారుణంగా చంపడం మహాపాపం. అలా ఆ రోజు సిద్ధార్థ రెడ్డితో ప్రత్యూష బయటికి వెళ్లకుండా ఉంటే ఈరోజు టాప్ హీరోయిన్ లిస్టులో ప్రత్యూష గారు కూడా ఉండేవారు. ఏది ఏమైనప్పటికీ ప్రత్యూష ఇక లేరు. ఆమెకు న్యాయం జరగాలని, తన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం.